ఇప్పుడు మనం ఇందాక ప్యాప్స్మియర్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ ప్యాప్స్మియర్ అనేది ఎవరు కనిపెట్టారో ఒకసారి చూద్దాం. ప్యాప్స్మియర్ అనేది పెపనికోలో ఆయన అనే ఆయన కనిపెట్టారు. అది ఒక రకమైన స్టెయిన్ అనమాట. ఎవరికి చేయాలి, స్క్రీనింగ్ ఎవరికి చేయాలి అనేది కూడా ఒకసారి చెప్పుకుందాం. ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు కల వాళ్ళకి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, ముప్పై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చేయాలి తప్పనిసరిగా. అదే కో కో టెస్టింగ్ అంటే హెచ్పివి why DNA వైరస్తో కలిపి కనుక చేస్తే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి కనుక మనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ కో టెస్టింగ్ ద్వారా చేయాలి. అదే గర్భసంచి తీసివేయబడిన స్త్రీలలో వాళ్ళల్లో ముఖ్యంగా ఏమన్నా క్యాన్సర్ సపోజ్ ఫైబ్రాయిడ్స్ వలన కానీ లేదంటే అధిక బ్లీడింగ్ అవటం వలన కానీ గర్భసంచి తీసేస్తే వాళ్ళల్లో ఇంకా అవసరం లేదు. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన స్త్రీలకు కూడా ఈ ప్యాప్ టెస్ట్ అనేది అవసరం లేదు. ఇదిగో చూడండి, ఇది తీసే పరికరం, ఇది ప్యాప్స్మియర్. ఇది ఊరికే అలా కణాలు తొలగించేసేసి ఒక స్లైడ్ మీద వేస్తారు కన్వెన్షనల్ మెథడ్ అయితే. అదే లిక్విడ్ బేస్డ్ అయితే బాటిల్లో బ్రష్ లాగా ఉంటుంది. ఆ బ్రష్ని పెట్టి బాట్ బ్రష్ తోటి తీసేసి బ్రష్ బాటిల్లో వేసి పరీక్షకు పంపిస్తారనమాట. ఇదిగో నార్మల్గా ఉండేది ఇది, పాజిటివ్గా ఉండేది ఇది, సస్పిషియస్ ఆఫ్ క్యాన్సర్ అయితే ఇది కాల్పోస్కోపీ పిక్చర్స్ అనమాట. కాల్ కాల్పోస్కోపీ అంటే ఒక ప్రత్యేకమైన పరికరం ఉంటుంది. రెండు రెండు రకాల లైట్స్ వేసి చూసి దానికి ఏంటంటే కొన్ని క్రైటీరియా ఉన్నాయి. బ్లడ్ వెసల్స్ బాగా కనిపిస్తున్నాయా, ఏమైనా గ్రోత్ ఉందా, లేదు స్క్వామో కాలమ్నార్ జంక్షన్ అంటాం అది కనిపిస్తుందా, అక్కడ ఏమైనా మార్పులు ఉన్నాయా అనేది అన్నీ కూడా చూసుకుని దానికి ఒక స్కోరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఆ స్కోరింగ్ సిస్టంలో పెట్టి ఎంత రిస్క్ స్కోరింగ్ అనేది ఇస్తామన్నమాట. అది మనకి కనుక ఏమైనా సస్పిషియస్ ఏరియా ఉంటే అక్కడి నుంచి ముక్క పరీక్ష చేసి పంపిస్తాం.